Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 8వ వచన భాగాన్ని చదువుకుందాం. అపవాది మొదట నుండి పాపము చేయుచున్నాడు గనక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో ఒక చక్కటి విషయాన్ని మనము చూస్తున్నాం. ఏమిటి ఆ విషయం అని అంటే, పాపము అనే విషయాన్ని మనం చూస్తున్నాం. అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనక పాపము చేసే వారందరూ కూడా అపవాదు సంబంధులే, అపవాది సంబంధులే. పాపం ఎందుకు చేస్తూ ఉన్నాడు, అపవాది సంబంధులుగా ఎందుకు అవుతూ ఉన్నారు అనే విషయాన్ని మనము గమనించవలసిన వారమై ఉన్నాం. ఒక మనిషి పాపము చేయడానికి కారణాలు ఏమిటి? ఒక మనిషి పాపం చేయడానికి గల కారణాలు ఏంటి? చూడండి ప్రియులారా, ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారట. ఆ ఉన్నటువంటి ఇద్దరు అన్నదమ్ములకు ఆ తండ్రి చక్కటి వివాహం చేశాడట. చక్కటి వివాహం చేసిన తర్వాత ఆ ఇద్దరికి అన్నదమ్ములకి మంచిగా ఇద్దరు పిల్లలు పుట్టారట. ఇద్దరు అన్నదమ్ములకి వివాహాలయ్యా, ఇద్దరు అన్నదమ్ములకు పిల్లలు పుట్టారు. ఆ పిల్లలు పెరిగి పెద్దవారవుతున్నప్పుడు కొంత ఇద్దరి మధ్యన మనస్పర్ధాలు వచ్చేసాయట. ఇరు కుటుంబాల మధ్యన మనస్పర్ధాలు వచ్చేసినప్పుడు వాళ్ళు ఇంట్లో నుంచి వేరు వేరైపోయారట. ఇంట్లో నుంచి వేరు వేరు అయిపోయారు. వాళ్ళు కొంత దూరంలో ఉన్నారు, వీళ్ళు కొంత దూరంలో ఉన్నారు. ఇక వాళ్ళకు మాటలు అనేవి లేవు. మాటలు అనేవి లేవు కనుక వీళ్ళింటికి వాళ్ళు పోతలేరు, వాళ్ళింటికి వీళ్ళు పోవట్లేదు. ఎందుకు పోవట్లేదు? వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు జరుగుతున్నాయి, వాళ్ళ ఇంట్లో బర్త్డేలు జరుగుతున్నాయి, వారి ఇంట్లో మంచి చెడులు జరుగుతున్నాయి. వీళ్ళు వాళ్ళ ఇంటికి పోవట్లేదు, వాళ్ళు వీళ్ళింటికి పోవట్లేదు. కారణం ఏంటంటే, నన్ను ఇంత మాట అంటాడని పౌరుషం, మమ్మల్ని ఇలా అంటాడా, ఇలా చూస్తారా, అలా చేస్తారని ఆ పౌరుషము వాళ్ళని ఏం చేస్తుందంటే ఆ బంధాలను కూడా తెంపివేసుకుంటుంది. ఆ బంధం ఏదైనా కావచ్చు, ఇద్దరి మధ్యన జరిగిన సంభాషణలో పౌరుషములో వచ్చే ఆ కోపము ద్వారా మనం ఏం చేస్తామంటే బంధాలని తెంపివేసుకుంటాం, బంధాలను తెంపివేసుకుంటాం. ఇది సహజంగా మనం చూస్తూ ఉంటాం. ఎందుకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నానంటే ప్రియులారా, ఆ మనిషికి ఎంత కొట్టినా, ఎంత తిట్టినా, ఏమి చేసినా పౌరుషం లేకపోతే ఏం చేస్తాడు?
పౌరుషం లేకపోతే ఏం చేస్తాడంటే అన్ని భరిస్తాడు, ఒక బానిసలాగా ఉండిపోతాడు. నీ జీవితంలో ఉన్నటువంటి వ్యసనాలు, నీ జీవితంలో లేని అలవాట్లు నీకు వచ్చేసి వాటికి బానిస అయిపోయి పాపములో పడుతున్నావనంటే దాని అర్థం ఏంటిదంటే నువ్వు పౌరుషము కలిగిన క్రైస్తవుడివి కాదు, పౌరుషము లేనటువంటి వాడివి. పౌరుషం ఉండాలా. కొంతమంది అంటుంటారు అస్సలు వీడికి చీమి రక్తము లేదని అంటారు. ఏం లేదట? చీమి రక్తం అస్సలు లేదట. చీమ రక్తం ఉంటే ఏముంటుందట? పౌరుషం ఉంటుందట. ప్రియమైనటువంటి వారులారా, లోక విషయాన్ని మనం పక్కన పెడుద్దాం. ఎన్నో చెడు అలవాట్లు ఉన్నాయి, చెడు స్నేహాలు ఉన్నాయి, చెడు బంధకాలు ఉన్నాయి. చెడు ఊబిలో నుంచి ఈరోజు నువ్వు బయటికి రాకపోవడానికి గల కారణం ఏంటంటే నీకు పౌరుషము లేదు. ఏలి అంటాడు కదా, దేవుని కొరకు నేను ఒక్కడిని పౌరుషము కలిగిన వాడని అంటాడు. కనుక ప్రియమైనటువంటి వారులారా, నువ్వు దేవుని కొరకు నిలబడాలంటే, దేవుని కొరకు వాడబడాలంటే, దేవుని కొరకు సాక్షిగా ఉండాలంటే, దేవుని కొరకు ప్రాణాలు అర్పించాలంటే, దేవుని రాజ్య సువార్త వ్యాప్తి నీ ద్వారా ప్రకటించబడాలి అని అంటే, దేవుని చిత్తం నీ ద్వారా నెరవేర్చబడాలంటే, నువ్వు మంచి విశ్వాసిగా, మంచి గాయకునిగా, మంచి ప్రార్థన పరునిగా, మంచి విశ్వాస వీరునిగా, మంచి కృపా వరములు కలిగిన తలాంతులు కలిగిన వాడివిగా నువ్వు జీవించాలంటే ఏం చేయాలా? పౌరుషము కలిగిన వాడివై ఉండాలి. ఉట్టిగానే వాటికి బానిస అయిపోకూడదు. చెడు అలవాట్లకు, చెడు స్నేహాలకు, చెడు వ్యసనాలకు బానిస ఎవరవుతారంటే పౌరుషం లేని వాడు బానిస అవుతాడు. పౌరుషం లేనివాడు బానిస అవుతాడనే విషయాన్ని లేఖనాలు ఇక్కడ మనం చూస్తున్నాం. అపవాది క్రియలను లయపరుచుటకే మనుష్య కుమారుడు ఇక్కడికి భూమి మీదకి వచ్చాడు. మనుష్య కుమారుడు ఎందుకు అపవాదికే లయపరుస్తున్నాడంటే మనుష్య కుమారునిలో దేవుని మహిమ ఉంది, దాంతో పాటుగా నేను పరిశుద్ధులను పాపము చేయకూడదనే పౌరుషము కూడా ఉన్నది. నేటి ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి ప్రియమైనటువంటి వారులారా, మనం పౌరుషంగా ఉండకూడదు కదా అనే ఆలోచన నీకు రావచ్చు. ఈ పౌరుషాన్ని బట్టి ఒకరిని చంపట్లేదు, ఈ పౌరుషాన్ని బట్టి ఒకరిని హేళన చేయట్లేదు, ఒకరిని గాయపరచట్లేదు. ఈ పౌరుషాన్ని బట్టి నీ జీవితాన్ని కాపాడుకుంటున్నావు. ఛీ, ఈ చెడు బుద్ధి నాకు ఉండకూడదు, చెడు అలవాట్లు నాకు ఉండకూడదు, ఈ చెడు స్నేహాలు నాకు ఉండకూడదు, ఈ చెడు బ్రతకే నాకు ఉండకూడదు అనే పౌరుషము కనుక నీలో ఉంటే పాపం ఎందుకు చేస్తావు నువ్వు? చెడు అలవాట్లకు ఎందుకు వస్తాయి? చెడు జీవితానికి ఎందుకు అలవాట్లు అవుతావు? చెడు స్నేహానికి ఎందుకు పోతావు? నీకు పౌరుషం ఉంది కనుక అమ్మ తిడితే అన్నం మానేస్తావు, నాన్న కొడితే అన్నం మానేస్తావు. హల్లెలూయా. చూడండి ప్రియమైనటువంటి వారులారా, నీకు పౌరుషం ఉంది కనుక ఎవరైనా ఏమన్నంటే సహించలేవు, భరించలేవు.
కానీ దేవుడు ఇన్ని విధాలుగా నీతో మాట్లాడుతుండగా, దేవుడు ఎన్నో విధములుగా నిన్ను దర్శిస్తూ ఉండగా, వేల మంది లక్షల మంది సేవకుల ద్వారా అనేకమైన ప్రసంగాలు భూప్రపంచానికి వినిపించబడుతూ ఉండగా పౌరుషము లేని క్రైస్తవుడు ఈరోజు జీవిస్తున్నాడు. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ పౌరుషము లేని క్రైస్తవుడిగా నువ్వు జీవించినంత కాలము నీ వలన క్రైస్తవ సమాజానికి మేలు లేదు, నీ కుటుంబానికి మేలు లేదు, నీ సంఘానికి మేలు లేదు. ఎందుకంటే ఒక బానిసవు, లొంగిపోయినటువంటి వాడివి, చేతగానటువంటి వాడివి. అదే పౌరుషము కనుక నీకుందనుకోండి, నీకున్న వ్యసనాలు దూరం అవుతాయి, నీకున్న చెడు అలవాట్లు దూరం అవుతాయి, నీకున్న పాడు బుద్ధి దూరం అవుతుంది. ఎందుకంటే పౌరుషంతో వాటిని వదిలివేసుకుంటా. కనుక ఈ ఉదయకాల సమయం ముందు పాపమునకు బానిస కాకుండా దేవుని చిత్తాన్ని నెరవేర్చాలనేటువంటి నీతి న్యాయములతో కూడినటువంటి పౌరుషము కనుక మనకున్నట్లయితే ఆ పౌరుషము మనల్ని నిలబెడుతుంది, పరిశుద్ధపరుస్తుంది, ఆయన సాక్షిగా మనల్ని జీవింపజేస్తుంది. అటు కృప, నీతి న్యాయమును కలిగినటువంటి దైవ పౌరుషము మనము కలిగి జీవించుదాం. అటు భాగ్యం దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు మా అందరిలో ఫలింపచేసి మీరు మహిమయు ఘనతయు ప్రభావాలు పొందమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.